జీతం ఉంది మరి ప్లాన్ ఉందా బ్రో అంట. కాలేజీ నుంచి కాలు కంపెనీలో పెట్టగానే ఇక అంతా మా చేతుల్లో ఉందా అనుకోవద్దు. వచ్చిన జీతం అంతా ఖర్చు చేయాలని ఉబలాటం అస్సలొద్దు. ఊరించే ఊహలకు కళ్ళెం వేసి వాస్తవ పరిస్థితులను అంచనా వేసి ఆర్థిక ప్రణాళికకు శ్రీకారం చుట్టండి. పొదుపు చేయండి, మదుపు మొదలుపెట్టండి. ఎందుకంటే ఓడలు బల్లడం ఒక గాలివాన చాలు. చాలామంది స్టూడెంట్స్ జాబ్ జాయిన్ అయిన దగ్గర నుంచి, అంటే డే వన్నే వాళ్ళు కాలేజ్ అయిపోయి జాబ్ జాయిన్ అయితే శాలరీ వచ్చింది మొదలు దాన్ని ఎలా కట్టు ఖర్చు పెట్టాలి, ఏం చేయాలో ఆలోచిస్తారు. కానీ జాబ్ జాయిన్ అయిన దగ్గర నుంచి ఇన్వెస్ట్ చేయడం గురించి పెద్దగా ఆలోచించట్లేదు ఈ రోజుల్లో. సో ధనలక్ష్మి జీవితాంతం మీ పక్కనే ఉండాలంటే ఈ సూత్రాలు అనుసరించండి. ఒకటి, లక్ష్యాలు. అంటే కొన్ని టార్గెట్స్ పెట్టుకోవాలి మనం. ఫలానా వయసుకి ఇల్లు, car, emergency fund, retirement fund, ఇలా ఆర్థిక లక్ష్యాలు పెట్టుకోండి. నెక్స్ట్ బడ్జెట్ తయారీ. బడ్జెట్ మంచి ఆర్థిక ఆరోగ్యానికి పునాది. ఆదాయం, ఖర్చుల పర్యవేక్షణ, పొదుపు ప్రణాళిక రూపొందించడం బడ్జెట్ ముఖ్య ఉద్దేశాలు. దీన్ని పక్కాగా అనుసరించడం మీకు మీ సొమ్ముకు గరిష్ట ప్రయోజనాన్ని ఇస్తుంది. ఇల్లు, కారు వంటి అవసరాలకు తగిన మొత్తాన్ని సమకూరుస్తుంది. పన్నులు పోగా చేతికి వస్తుంది. నెలవారీగా నెలవారీ తప్పని ఖర్చులు మిగిలినంత ప్రతి పైసా లెక్కించండి. ఖర్చుల్లో తగ్గించగలిగే గుర్తించి కొంత కోత వేయండి. యాభై ముప్పై ఇరవై శాతంలో పెట్టుకోవాలంట మనం ఎప్పుడు సరే. యాభై శాతం అవసరాలు అంటే ఇల్లు, సరుకులు, విద్యుత్ బిల్లులు, ఈఎంఐలు. థర్టీ శాతం ఫన్ ఫండ్ అంటే విందులు, వినోదాలు, యాత్రలు, జిమ్ వాటి కోసం పెట్టుకోవాలి. ఇక ట్వంటీ పర్సెంట్ పొదుపు అయితే పెట్టుబడులు. ఈ నిష్పత్తి అవసరాలను బట్టి కొద్దో గొప్ప మార్చుకోవచ్చు. క్రెడిట్ స్కోర్, ఇది ఆర్థిక ఆరోగ్యంలో కీలక కొలమానం. మంచి స్కోర్తో తక్కువ వడ్డీకి రుణాలు లభిస్తాయి. బీమా ప్రీమియంలో రాయితీలు కూడా దొరుకుతాయి. మొన్నెక్కడో ఎంత దారుణంగా ఉందంటే పరిస్థితి, మొన్నెక్కడో ఒకళ్ళు పెళ్లి సంబంధం అంతా ఓకే అయిపోయి పెళ్లి సంబంధానికి ముందు ఆ అబ్బాయి సివిల్ స్కోర్ చెక్ చేశారంట. సివిల్ స్కోర్ తక్కువగా ఉంది, రేపు ఫ్యూచర్లో నువ్వు మా అమ్మాయిని ఏం చూసుకుంటావు అని చెప్పి వాళ్ళు పెళ్లి క్యాన్సిల్ చేసుకున్నారంట, సివిల్ స్కోర్ సరిగా లేదని. చూసుకోండి అది కూడా. ఆర్భాటాలకు వెళ్ళకండి. చిన్న వయసులోనే సంపాదన చాలా ఆకర్షణకు గురి చేస్తుంది. కాలేజీలో, ఉద్యోగాన్వేషణలో చాలీ చాలని డబ్బుతో గడిపితే కష్టపడింది చాలు, ఎంజాయ్ చేద్దాం అనిపిస్తుంది. అప్పుడే నిభాయించుకోవాలి. విందులు, టూర్లు, షాపింగ్ వంటి వాటిలో వృధా నియంత్రించుకోండి. ఫన్ ఫండ్ థర్టీ పర్సెంట్ దాటకుండా చూసుకోండి. తర్వాత సేవింగ్స్ ఉన్నాయా? ప్రమాదాలు ఆదుకోవడానికి పెద్ద పెద్ద కొనుగోళ్లు సేవింగ్స్ ఖాతా అవసరం. రిటైర్మెంట్ కోసం పొదుపు మొదలుపెట్టండి. చిన్న వయసులోనే ప్రారంభించి క్రమం తప్పకుండా పొదుపు చేస్తే చాలా మేలు కలుగుతుంది.
ఆ తర్వాత భరోసా కోసం యువత ఆరోగ్య, ప్రమాద వాహన బీమా వంటి వాటిపై దృష్టి పెట్టాలి. బీమా మన ఖర్చులను తగ్గించడంలో సహాయపడుతుంది. సంస్థ బీమా ఉంది కదా అనుకోవద్దు, మీ సొంత బీమాతోనే ధీమా. వాహన ప్రమాదాలు, ఆరోగ్య సమస్యలు వచ్చినప్పుడు అయ్యే ఖర్చుతో పోలిస్తే బీమా కట్టే ఈఎం చా ఈఎంఐ చాలా చిన్న విషయం. ఇది చాలా ఇంపార్టెంట్ విషయం. అందరూ కూడా ఇన్సూరెన్స్ కట్టండి. కంపెనీ ఇన్సూరెన్స్ ఇస్తుంది కదా అని కాదు, హెల్త్ ఇన్సూరెన్స్, టర్మ్ ఇన్సూరెన్స్ తర్వాత సంగతి, కానీ హెల్త్ ఇన్సూరెన్స్ మాత్రం చాలా నెసెసరీ. ఎందుకంటే ఈ రోజుల్లో మనం హాస్పిటల్కి వెళ్తే మినిమం చిన్న దాంతో వెళ్ళినా రెండు మూడు లక్షలు బిల్లు ఏందో పంపించట్లేదు. కాబట్టి కంపెనీ ఇచ్చినా కూడా మీరు కూడా ఎంతో కొంత ఒక హెల్త్ ఇన్సూరెన్స్ పెట్టుకోండి. దానివల్ల రేపటి రోజున మన కరోనా లాంటిది ఇంకేదైనా ప్రమాదం జరగచ్చు. ఆ టైంలో హెల్త్ ఇన్సూరెన్స్ ఉంటే ఎంతో సేఫ్ అవుతారు మీరు. ఇక అప్పులు తీర్చాలంటే విద్యా రుణాలు ఉంటాయి. ఉద్యోగం రాగానే కారో బైకో కొంటారు. వాటి ఈఎంఐ, క్రెడిట్ కార్డు బకాయిలు ఖచ్చితంగా చెల్లించాలి. కనీస మొత్తం కంటే ఎక్కువగా కట్టడం, తక్కువ వడ్డీకి రీఫైనాన్స్ చేయటం ఉపయోగకరం. రుణం తగ్గించడానికి రెండు పద్ధతులు. ఎక్కువ వడ్డీ ఎక్కువ వడ్డీ రుణం అప్పులు తీర్చేసి తక్కువ వడ్డీ మెల్లగా కట్టడం, తక్కువ వడ్డీ అప్పులు తీర్చేసి ఎక్కువ వడ్డీ తర్వాత కట్టడం, క్రెడిట్ కార్డు బకాయిల్లో కనీస మొత్తాన్ని చెల్లించి వెసులుబాటు తీసుకోవటం. ఇలా చేస్తే కొంచెం అప్పులు తీరే అవకాశం ఉంటుందంట. ఈ తర్వాత అత్యవసర నిధి అంటే ఎమర్జెన్సీ ఫండ్. ఎంత జాగ్రత్తగా ఉన్నా అనుకోని ఖర్చులు తప్పవు. అలాంటప్పుడే ఇది అందుకు ఆదుకుంటుంది. దీనికి ప్రత్యేక బ్యాంక్ ఖాతా ఉండాలి. కనీసం ఆరు నెలల ఖర్చుల మొత్తాన్ని ఇందులో ఉంచాలి. ఇది చాలా ఇంపార్టెంట్. ఇవాళ రేపు ఎవరి దగ్గర కూడా ఇలాంటిది ఉంచుకోవట్లేదు. ఒక సిక్స్ మంత్స్ ఫండ్ ఎప్పుడు బ్యాంకులో రెడీగా ఉంచేటట్టు చూసుకోండి. ఎందుకంటే ఏ రోజు మీకు హెల్త్ ఇష్యూ వస్తుందో తెలియదు, ఏ రోజు మీ జాబ్ ఉంటుందో ఉండదో తెలియదు. ఇలాంటి సందర్భాల్లో కనీసం ఒక ఆరు నెలలకు సరిపడా డబ్బులన్నా ఒక అకౌంట్ పెట్టి అందులో మెయింటైన్ చేస్తూ ఉండాలి మనం. తర్వాత పెట్టుబడులు. త్వరగా సంపాదన వస్తే పెట్టుబడులు త్వరగా మొదలు పెట్టండి. ఆదాయంలో కొంత సంపద పెంచుకోవడానికి ఉపయోగించండి. మీరు ఇరవై రెండవ ఏట నుంచి నెలకు ఐదు వేలు పెట్టడం ప్రారంభిస్తే పన్నెండు శాతం సగటేసుకున్న ముప్పై సంవత్సరం వచ్చేసరికి లక్ష ఎనిమిది లక్షలు అవుతుంది. ఇరవై రెండేళ్ల వయసులో మీరు జాబ్ జాయిన్ అయితే నెలకి మినిమం ఒక ఐదు వేలు సేవ్ చేయడం మొదలు పెట్టండి. ఐదు వేలే, ఎక్కువ కూడా అవసరంలా. ముప్పై ఏళ్ళు వచ్చేప్పటికి ఎనిమిది లక్షలు మీ దగ్గర ఉంటాయి. ఏమన్నా చేయొచ్చు మీరు వాటితో. సొమ్మును ఒకే చోట కాకుండా F D, R D, mutual funds, gold ఈటీఎఫ్లు, real ఎస్టేట్లు, షేర్లు ఇలా భిన్న మార్గాల్లో పెట్టుబడులుగా పెట్టండి. ఇక తర్వాత వారెన్ బఫెట్ ఏమంటున్నారంటే, ఎప్పుడూ డబ్బు కోల్పోవద్దు. తర్వాత మొదటి సూత్రాన్ని మర్చిపోవద్దు. మీరు మీకే ఆస్తి. మీ నైపుణ్యాలను విలువలను పెంచుకోవటంపై ఎంతైనా ఖర్చు చేయొచ్చు అని వారెన్ బఫెట్ అంటున్నారు. ఈయన ఎనభై ఆరు లక్షల కోట్ల ఆర్థిక సామ్రాజ్యపతి. దాదాపు ప్రపంచంలో ఈయన రిచెస్ట్ పర్సన్ అని చెప్తుంటారు. ఈయన ఆస్తి ఎనభై ఆరు లక్షల కోట్లు పైనే ఉంటుందంట.
చూడండి. సో ఇవన్నీ పాటించండి. అంటే యూత్కి ఎందుకు బాగా ఉపయోగపడేవి ఇవన్నీ. ఇవాళ రేపు జాబ్ జాయిన్ అవ్వక ముందు నుంచే చాలామంది యూత్ కూడా చేస్తున్న తప్పు ఏంటంటే, వాళ్ళు ఈ కొత్త కొత్త యాప్స్ చాలా వచ్చినాయి, ఎం పాకెట్ అనో లేకపోతే ఇంకేందేందో ఈ N B F C non by non banking finance apps చాలా వచ్చినాయి. అసలు ఎటువంటి ఇన్కమ్ ప్రూఫ్ లేకుండా, వాడికి ఇన్కమ్ ఎంత వస్తుందో లేదో చూడకుండా కనీసం వెయ్యి రూపాయల నుంచి లక్ష దాకా అప్పులు ఇచ్చే యాప్లు చాలా ఉన్నాయి. అవి ఇస్తున్నాయి కదా అని మీరు తీసుకుంటారు, ఏదో ఖర్చు పెడతారు, తర్వాత కట్టలేరు. వాడు చక్రవడ్డీ, దాని మీద భూచక్రవడ్డీ, విష్ణు చక్రవడ్డీలు అన్నీ వేసి దోలు తీరుస్తున్నాడు మీది. ఒక్కసారి అప్పు తీసుకోవటం వాళ్ళ దగ్గర మొదలైతే ఇక దాన్ని మీరు ఎప్పటికీ కట్టలేరు. దాన్ని ఈఎంఐలు కట్టుకుంటామంటే సగం జీవితం తెల్లారిపోద్ది. సో మొదటి అడుగే జాగ్రత్తగా ఆచితూచి వేయాలి. జీవితంలో వేసే ఏ అడుగును వెనక్కి తిరిగి తీసుకురాలేం. కాబట్టి ముఖ్యంగా ఫైనాన్షియల్ ఇష్యూస్లో, ఫైనాన్షియల్ విషయాల్లో మాత్రం డే వన్ నుంచే, మీకు ఉద్యోగం వచ్చిన డే వన్ నుంచే కనీసం ఐదు వేలు కాకపోతే వెయ్యి రూపాయలు పక్కన పెట్టండి నెలకి. పన్నెండు నెలలు అయ్యేటప్పటికి పన్నెండు వేలు మీ అకౌంట్లో ఉంటాయి. వాటిని ఆ పన్నెండు వేలతో దాన్ని ఇన్వెస్ట్ చేయండి. investment అంటే స్టాక్ మార్కెట్స్ తెలిస్తే సరే, లేకపోతే సిప్ ఇన్వెస్ట్ చేయండి, ఎఫ్డీ చేయండి, ఇలాంటివి చేసుకుంటే బెటర్. లేకపోతే పన్నెండు వేలు మీ దగ్గర ఉంది, పన్నెండు వేలతో గోల్డ్ కొనుక్కోండి, ఏదన్నా చిన్న ఐటెం. గోల్డ్ రేట్ ఎప్పటికప్పుడు పెరుగుతూనే ఉంటుంది, రిస్క్ లేనిది. చాలామందికి స్టాక్ మార్కెట్లు తెలియకపోవచ్చు, సిప్ చేయటం తెలియకపోవచ్చు, ఎఫ్డీలు తెలియకపోవచ్చు. గోల్డ్ కొనటం అయితే మీకు తెలుసు కదా. పన్నెండు వేలు పెడితే ఒక రింగ్ వస్తుంది దాదాపుగా. రింగ్ కొని పెట్టుకోండి. నెక్స్ట్ ఇయర్ ఇంకో ఇంకో వెయ్యి రూపాయలు అట్లా సేవ్ చేసుకుంటే ఇరవై నాలుగు వేలు చేయండి, ఇంకో రింగ్ కొనండి, రెండు రింగులు కలిపి అమ్మండి ఇరవై నాలుగు వేలకి. అప్పుడు మీరు అమ్మితే ఖచ్చితంగా ముప్పై నాలుగు వేలు వస్తాయి. ఇంకొంచెం గోల్డ్ కొనండి, మళ్ళీ గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేయండి, ల్యాండ్స్ మీద ఇన్వెస్ట్ చేయండి. ఎటు పోనివి అవి, నష్టాలు లేనివి. తెలిసి తెలియక స్టాక్ మార్కెట్లు, ఈ కాయిన్స్, ఈ బిట్ కాయిన్లు ఇట్లాంటి వాటిల్లో బెట్టింగుల్లో ఇన్వెస్ట్మెంట్లు చేసి ఆరిపోకండి. వేసే ప్రతి అడుగు జాగ్రత్తగా ఆచితూచి వేయాలి.